Prabhas అంటే బాహుబలి, ప్రభాస్ అంటే సలార్, ప్రభాస్ అంటే స్పిరిట్. అయితే ప్రభాస్ అంటే పౌరాణికాలు కూడా ఉన్నాయి. అవే ఇప్పుడు తెలుగునాట సంచలనం సృష్టిస్తున్నాయి. రెబలుడిని ప్రేక్షకులకు మరింత చేరువ చేస్తున్నాయి.
ప్రభాస్ నటించిన మరో కొత్త చిత్రం బాక్సాఫీస్ ముందుకు వచ్చింది. అదేంటి పెద్దగా హడావుడి లేదేంటి? ఎప్పుడొచ్చాడు? ఏ సినిమాలో కనిపించాడు? అదే kannappa. మంచు విష్ణు హీరోగా నటించాడు. ఇందులో రెబల్ రుద్రుడిగా ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. సినిమా చూసిన వారు ప్రభాస్ పాత్రను ప్రత్యేకంగా ప్రశంసిస్తున్నారు. kannappa కథను మలుపు తిప్పే పాత్రలో ప్రభాస్ నటించిన తీరు, పాత్రను పోషించిన వైనం తెలుగు సినీ ఇండస్ట్రీలోనే కాదు పాన్ ఇండియా వైడ్ గా హాట్ టాపిక్ గా మారింది. పౌరాణికం చిత్రాల్లో ప్రభాస్ వేస్తున్న ముద్ర అందరినీ అబ్బురపరుస్తోంది. అంతకుముందు ఆదిపురుష్, ఇందులో శ్రీరాముడిగా నటించాడు ప్రభాస్. సినిమాను తెరకెక్కించడంలో దర్శకుడు విఫలమైన రఘురాముడిగా రెబల్ నటన మాత్రం పాన్ ఇండియా వైడ్ గా ప్రేక్షకుల్ని మెప్పించింది. ఇక kalkiలో ప్రభాస్ కర్ణుడిగా నటించాడు. ఇది చాలా తక్కువ పాత్ర, కొన్ని సెకండ్లు మాత్రమే కనిపిస్తుంది. అయినప్పటికీ థియేటర్స్ ను ఊపేసింది. సినిమాకు వెయ్యి కోట్లు అందించడంలో ఈ క్యారెక్టర్ కీలకంగా మారింది.